ఫ్రెండ్స్ అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనము సిటీ క్యాష్ బ్యాక్ కార్డు గురించి హైలైట్స్ తెలుసుకున్నాము. జాయినింగ్ ఫీజు ఎంత, మనకు మూవింగ్ టికెట్స్ బుక్ చేసినప్పుడు ఎంత డిస్కౌంట్ వస్తుంది, డైనింగ్ వెళ్ళినప్పుడు, ఈఎంఐ కట్టేటప్పుడు, ఇలాంటి మొదలగు క్యాష్ బ్యాక్ గురించి ఈరోజు వివరిస్తానండి. మొదటగా ఈ క్రెడిట్ కార్డు ప్రధానంగా చేసి ప్రతి ట్రాన్సాక్షన్ వచ్చేసి రివార్డ్స్ వస్తాయండి. ఒక చూస్తే ప్రతి సినిమా టికెట్ కొనుగోలులో మనకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ పొందడానికి మీకు అర్హత ఉంటుందండి ఈ క్రెడిట్ కార్డుతో, సిటీ క్యాష్ బ్యాక్ క్రెడిట్ కార్డుతో. క్రెడిట్ కార్డు ఉపయోగించే యూటిలిటీ బిల్ కానీ టెలిఫోన్ బిల్ కానీ ఏదైనా చెల్లింపు చేస్తే ఫైవ్ పర్సెంట్ వస్తుందండి. ఇది కాక ఇతర ఏ విధమైన ట్రాన్సాక్షన్ చేసినా కానీ zero point five percent cash back మీకు వస్తుందండి. Citi cash back credit card యొక్క ఫీచర్స్ మరియు ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. క్యాష్ బ్యాక్ యొక్క ప్రయోజనాలు: సినిమా టికెట్లు బుకింగ్ లేదా సిటీ బిల్ పే ద్వారా ఎలాంటి యూటిలిటీ చెల్లింపులపైన ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇవ్వబడుతుంది అండి. టెలిఫోన్ బిల్లులు చెల్లింపు కోసం కానీ మీరు సిటీ క్యాష్ బ్యాక్ కార్డుతో చెల్లిస్తుంటే మీకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ లభిస్తుంది. మరియు గరిష్టంగా క్యాష్ బ్యాక్ నెలకు వంద రూపాయలు ఉంటుందండి. ఎలాంటి యూటిలిటీ బిల్లు బిల్లు చెల్లింపు ఫలితంగా ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అది కూడా నెలకు వంద రూపాయల గ్యాప్ కలిగి ఉంటుంది. ఏ ఇతర రకాల కొనుగోలులైనా మీకు zero point five percent cash back లభిస్తుంది. కనిష్టంగా ఐదు వందలు కూడబెట్టినప్పుడు క్యాష్ బ్యాక్ ఖాతాకు జమ చేస్తుందండి. షాపింగ్ యొక్క ప్రయోజనాలు: మీరు సిటీ క్యాష్ బ్యాక్ కార్డు కలిగి ఉంటే బ్యాంకులో భాగస్వామ్యం ఉన్న వివిధ దుకాణాలతో వివిధ డిస్కౌంట్లు మరియు ఆఫర్లు స్వీకరించబడుతుంది. మీకు అర్హత ఉంటుంది. సిటీ సిటీ బ్యాంకు వివిధ షాపింగ్ మాల్స్ కానీ ఈ కామర్స్ వెబ్సైట్ కానీ టైఅప్ అయినప్పుడు మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉంటాయండి. డైనింగ్ డైనింగ్ వచ్చేసి citi bank cash back card కలిగి ఉన్న వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అతి అన్ని సిటీ బ్యాంక్ భాగస్వామి రెస్టారెంట్లో భోజన బిల్లుపై తగ్గింపు అందుకుంటారు. అంటే డైనింగ్ హోటల్స్ ఉన్నప్పుడు సిటీ బ్యాంక్ టైఅప్ అవుతుంటుంది. అక్కడ మీ Citi bank bank credit card ఉపయోగించినప్పుడు మీకు క్యాష్ బ్యాక్ వస్తుందండి. ఈఎంఐ ప్రయోజనాలు: సిటీ బ్యాంక్ కార్డు కలిగి ఉన్న కస్టమర్లు వివిధ ఎలక్ట్రానిక్ స్టోర్లు, షాపింగ్ అవుట్లెట్లు, రిటైలింగ్ కొలు గొలుసులతో పాటు ఆన్లైన్ షాపింగ్ సమయంలో వివిధ ఉత్పత్తుల కోసం ఈఎంఐ ప్రత్యేక హక్కులు పొందుతుంటారండి. అంటే మీకు కొంత ప్రయోజనాలు చేకూరుతాయండి ఈ Citi bank cash back credit card ఉపయోగిస్తే. అంటే మనకు లోన్ ఉపయోగాలు, ఈ లోన్ వచ్చేసి మనకు సిటీ క్యాష్ బ్యాక్ కార్డు ఉపయోగించినప్పుడు కొంత వరకు క్రెడిట్ కార్డుపై తక్షణంగా రుణాలు పొందుతామండి.
Fee and charges associate with Citi Bank అంటే మీకు జాయినింగ్ ఫీజు కానీ, యాన్యువల్ ఫీజు కానీ, క్యాష్ విత్డ్రాల్ గురించి ఇది చెప్తానండి. క్రెడిట్ కార్డ్ ఫీ వచ్చేసి ఛార్జెస్ వచ్చి జాయినింగ్ ఫీజు వచ్చేసి ఆ టయానికి బ్యాంక్ నుంచి మీకు ఇన్ఫామ్ చేయబడుతుందండి. అంటే టైం టు టైం మారుతుంటుంది కాబట్టి యాన్యువల్ ఫీ కానీ అదేవిధంగా మీకు తెలుసుకోవచ్చు. క్యాష్ విత్డ్రాల్ ఫీ వచ్చి two point five percent of the with in withdrawn amount subject to minimum amount of five hundred అండి. రివార్డ్స్ రిడెంప్షన్ ఫీ వచ్చి నిల్ నిల్ అండి. If the statement balance is up to వెయ్యి వరకు ఉంటే నిల్ అండి. అబోవ్ థౌజండ్ నుంచి అప్ టు ఫైవ్ థౌజండ్ అంటే నాలుగు వందల యాభై రూపాయలు అండి. Above five thousand and up to ten thousand అయితే seven hundred. Over the ten thousand to nine fifty. Over the credit limit fee limit fee వచ్చేసి two point five exceeded to the credit limit subject to the minimum five hundred. Cheque return or bounce fee వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడండి. రిటర్న్ చెక్ వచ్చేసి స్టేట్మెంట్ రిక్వెస్ట్ ఫీ వచ్చేసి మీ స్టేట్మెంట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ కావాలంటే వన్ వంద రూపాయలండి for more than three months. Railway ticket booking surcharge వచ్చి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అండి. ట్రాన్సాక్షన్కు రీఇష్యూ ఆఫ్ the card వచ్చి కార్డు పోయిందండి, లేకుంటే మళ్ళీ కార్డు కావాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. క్యాష్ పేమెంట్ ఫీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలి. Cash payment at A T M is hundred per deposit. Citi bank credit card కోసం దరఖాస్తు చేయడానికి అర్హతలు ఏమేమి కావాలి? మీకు దరఖాస్తుడు పద్దెనిమిది ఏళ్ళ పైబడి ఉండాలండి మరియు భారతీయ పౌరుడు అయి ఉండాలి. దానితో పాటు దరఖాస్తుడు మంచి చెల్లింపు చరిత్ర మరియు మంచి స్కోర్తో మంచి క్రెడిట్ నివేదికను కలిగి ఉండాలి. ఇది కాకుండా దరఖాస్తులు స్థిరమైన ఆదాయం మరియు జీవితం జీతం కూడా ఉండాలి. Citi cash back credit card కోసం అవసరమైన పత్రాలు ఏమేమి కావాలి క్రెడిట్ కార్డు అప్లై చేయాలంటే దరఖాస్తుడు పాస్పోర్ట్ సైజు ఫోటో, పాస్పోర్ట్ కానీ, రేషన్ కార్డు కానీ, విద్యుత్ బిల్లులు కానీ, ఆధార్ కానీ మొదలైన వాటితో కాపీ జిరాక్స్ రుజువు ఇవ్వాలండి. క్రెడిట్ కార్డు యొక్క దరఖాస్తు ఫామ్ తప్పక నింపాలి. ఫామ్ సిక్స్టీన్ మరియు దరఖాస్తు యొక్క పాన్ కార్డు, దరఖాస్తు తాజా ది జీతం స్లిప్పులు అండి. IT returns ఉంటే IT returns పత్రాలతో ఫామ్ సిక్స్టీన్ వంటి ఆదాయ రుజువులు అందించాలి. గుర్తింపు రుజువు వచ్చేసి పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆధార్ కానీ ఇలా మొదలైనవి అప్లై చేసుకోవచ్చు. Thank you for watching. Keep watching my channel for more updates.